Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో simple and tasty snack recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇంకా ఈవినింగ్ స్నాక్లా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అన్నంలోకి రసం లేదా సాంబార్తో సైడ్ డిష్గా తీసుకున్నా చాలా బాగుంటుందండి. మరి ఆలస్యం చేయకుండా సింపుల్, హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఉల్లిపాయల్ని చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఒక ప్యాన్లోకి తీసుకొని కొద్దిగా ఆయిల్ను వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాక పచ్చిమిర్చి ముక్కలు, రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకొని కొత్తిమీర తరుగును వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు చల్లారాక ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ మిశ్రమంలో ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. ఎగ్స్ని వేశాక బాగా బీట్ చేస్తున్నట్టుగా అంటూ కలుపుకుంటే పొంగనాలు ఫ్లఫీగా వస్తాయండి. దీన్ని ఇలా బాగా కలిపాక స్టవ్ ఆన్ చేసుకొని పొంగనాల పెనాన్ని పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కలిపిన మిశ్రమంతో పొంగనాలను వేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి.
రెండు వైపులా తిప్పుతూ ఇలా కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఐదే ఐదు నిమిషాల్లో ఈజీగా ఈ ఎగ్ పొంగనాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైనా ఆకలి వేస్తుందన్నా లేదంటే ఈవినింగ్ ఏదైనా వేడివేడిగా తినాలన్నా అప్పటికప్పుడు ఈ పొంగనాలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా హెల్దీ కూడా. పిల్లలకైతే దీంట్లో పచ్చిమిర్చి ముక్కలకు బదులుగా పేస్టును వేసుకోవచ్చండి, లేదంటే మిరప్పొడిని వేసైనా ప్రిపేర్ చేయొచ్చు. సింపుల్, హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ ఎగ్ పొంగనాలని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.